జిల్లా భద్రాచలం చెర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకి భారీగా వరద నీరు చేరింది. ఎగువ నుంచి వస్తున్న వరదతో ప్రాజెక్టు 25 గేట్లను ఎత్తి 31,000కు పైగా క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో 30,758 క్యూసెక్కులు కొనసాగుతోంది. ప్రాజెక్టు ప్రస్తుత నీటి మట్టం 70.28 మీటర్లుగా ఉంది. తాలిపేరు ప్రాజెక్టుకి పోటెత్తిన వరద 25 గేట్లను ఎత్తేసిన అధికారులు. ఇన్ఫ్లో 30,758 క్యూసెక్కుల వరద. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరం ప్రాజెక్టుకు వరద కొనసాగుతోంది. Medigadda Lakshmi barrage inflow and outflow 9,02,550 క్యూసెక్కుల వరద కొనసాగుతోంది. ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉండటంతో 85 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద ప్రాణహిత, గోదావరి ఉభయ నదులకు వరద పెరుగుతోంది. కాళేశ్వరం పుష్కర ఘాట్ వద్ద 11.690 మీటర్ల మేర వరద ప్రవాహం ప్రవహిస్తోంది.
బాగా వచ్చేవారు వచ్చింది వచ్చింది.
పోలవరం ప్రాజెక్టుకు వరద నీరు పోటెత్తింది. గోదావరికి వరద ఉధృతి అంతకంతకు పెరుగుతోంది. దీంతో పోలవరం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. స్పిల్వే దగ్గర 33.470 మీటర్ల నీటి మట్టం ఉంది. ప్రాజెక్టు 48 గేట్లు ఎత్తి 11,80,510 క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి వరద ప్రవాహం పెరగడంతో వేలేరుపాడు, కుకునూరు మండలాల్లోని ముంపు ప్రభావిత గ్రామాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. నిత్యావసర వస్తువుల్ని అందుబాటులో ఉంచారు. అత్యవసర సమయాల్లో బయటికి వెళ్లేందుకు మరబోట్లను కూడా రెడీ చేశారు.
ములుగు జిల్లా ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరికి వరద పోటెత్తింది. రామన్నగూడెం పుష్కర ఘాట్ వద్ద 15.70 మీటర్ల మేర వరద ప్రవాహం కొనసాగుతోంది. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. రెండవ ప్రమాద హెచ్చరిక చేరువలో గోదావరి ప్రవాహం కొనసాగుతోంది. 15.82 మీటర్లకు చేరితే రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. తుపాకులగూడెం సమ్మక్క సాగర్ బ్యారేజీ వద్ద ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో 10,08,450 క్యూసెక్కులు ఉంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో తుంగభద్ర జలాశయానికి భారీ వరద పోటెత్తింది. పూర్తి స్థాయి నీటి మట్టం 16,033 అడుగులు కాగా ఇప్పటికే తుంగభద్ర నీటి మట్టం 16,280.09 అడుగులకు చేరింది. ఇన్ఫ్లో లక్షకు పైగా క్యూసెక్కులు నీరు వచ్చి తుంగభద్ర డ్యాంలో చేరుతోంది. దీంతో అప్రమత్తమైన అధికారులు ప్రాజెక్టులోని 3 గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. తుంగభద్ర పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 105.788 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 87.056 టీఎంసీలుగా ఉందని అధికారులు చెబుతున్నారు.